హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మా మహిళా సంఘాల సభ్యుల కోసం చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్పాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటో తెలుసుకుందాము. మహిళా సంఘంలో సీనియర్ సంఘం ఉందనుకోండి, అందులో మధ్యలో చేరే సభ్యురాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, ఇప్పుడు సీనియారిటీ సంఘం ఉంటుంది, పది సంవత్సరాల సీనియారిటీ సంఘం ఉంటుంది. అందులో ఒక సభ్యురాలు జాయిన్ అవుతుంది. పది సంవత్సరాల నుండి వీళ్ళు పొదుపులు కట్టుకుంటారు. మన నెలకు వంద, ఫస్ట్ అయితే యాభై, ముప్పైతో స్టార్ట్ అయింది, యాభై తర్వాత వంద. వాళ్ళ పొదుపులు సీనియర్ సంఘం అయితే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అట్లా ఉంటుందంట. అట్లా అంటే వాళ్ళు ప్రతి సభ్యురాలు కూడా ముప్పై వేలు ఉన్నట్టు, రెండు లక్షలు ఉంటే ఇరవై వేలు ఉన్నట్టు, లక్ష ఉంటే పదివేలు ఉన్నట్టు. అట్లా మధ్యలో ఎవరైతే గ్రూప్ నుండి పోవాలనుకునేటోళ్ళకి ఆ అమౌంట్ వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలి గ్రూప్ నుండి. మళ్ళీ జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు, వాళ్ళ దగ్గర నుండి ఆమెకి ఎంత అమౌంట్ అయితే ఇస్తున్నామో అంత అమౌంట్ను మనం ఈ కొత్తగా జాయిన్ అయ్యేట ఆమె దగ్గర తీసుకోవాలి. అది ఓకే. పొదుపులు ఇవ్వడం, ఈమె దగ్గర తీసుకోవడం ఓకే అయిపోయింది అనుకుందాం. ఆ తర్వాత లోన్ ఇచ్చేటప్పుడు ఏం జరుగుతుందంటే, నువ్వు కొత్తగా ఎక్కినావు కదా, నీకు ఫస్ట్ ఫస్టే మేము లక్ష లక్ష ఎత్తుకున్నాం, మీకు యాభై వేలే ఇస్తా అనేసి ఇస్తున్నారు. కొన్ని సంఘాలు నేను ఇక్కడ చూస్తున్నా, ఇస్తున్నారు. అట్లా ఏమవుతుంది, క్లారిటీగా తీర్మానం రాసుకుంటే ఏమీ లేదు, క్లారిటీగా తీర్మానం రాసుకుంటేనేమో ఏమీ లేదు. తీర్మానం రాసుకోకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. లోను వెరిఫికేషన్ చేసేటప్పుడు సభ్యురాల మీద లక్ష రూపాయలని చూపిస్తుంది బ్యాంకులో. వెరిఫికేషన్ చేసేటప్పుడు ఫలానా ఈమె శ్రీదేవి, శ్రీలక్ష్మి, సపోజ్ నేనే ఉన్నా, ఈమె పేరు మీద లక్ష రూపాయల లోను ఉన్నట్టుగా చూపిస్తుంది. ఆమెకి ఇచ్చింది ఎంత? యాభై వేలు. బ్యాంకులో తెలియదు కదా. ఇప్పుడు ఆమెకు తెలుసు, కానీ ఆమె దగ్గర ఆధారం ఉండాలి, తీర్మానం ఉండాలి. తీర్మానం ఏమని ఉండాలి? నేను ఈ గ్రూప్లో జాయిన్ అవుతున్నా, నా పొదుపులు నేను ఎన్ని కట్టినా, నాకు ఈ గ్రూప్కి ఇంత లోన్ వచ్చింది, నాకు ఇంత ఇచ్చిర్రనే తీర్మానం ఉండాలి ఆమె దగ్గర. లేకపోతే ఏమవుతుంది, ఆమె లోన్ తీసుకొని ఆమె లోన్ తీసుకొని కట్టుకుంటుంది. ఆమె యాభై వేలు ఆమె కట్టుకుంటుంది. లక్ష ఇంకా యాభై వేలు వేరేటోళ్ళు తీసుకున్న వాళ్ళు కట్టకపోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఈమె పేరు మీద లోన్ తీసు లోను చూపిస్తుంది. ఓకే, ఆమె కట్టుతుంది, ఈమె లోన్ కడుతుంది, అది గ్రూప్ గ్రూప్ వరకు సరిపోతుంది. ఒకవేళ తీర్మానం లేకుండా ఈమె సపోజ్ యాభై వేల లోను కాకుండా మనం ఇంటికి ఐదాలు పెట్టి ఇల్లు కట్టుకోవచ్చు, బిడ్డ పెళ్లి చేయవచ్చు, వేరే షాపింగ్, ఇంకా పెద్ద లోన్ తీసుకోవాలని పర్సనల్ లోన్ తీసుకోవచ్చు కదా. తీసుకోవడానికి పోయినప్పుడు ఏమవుతుందంటే సివిల్ చూస్తారు.
దీని స్కోర్ చూస్తారు. మీ పేరు మీద ఎక్కడెక్కడ లోన్లు ఉన్నాయి, మంచిగా కడుతున్నారా లేదా అనేది చూస్తారు. అయితే ఈ విషయంలో ఏం జరిగిందంటే, ఇదే విషయంలో ఆమె ఈ మధ్యలో మా దగ్గర ఒక సంఘంలో జరిగింది. ఆమె ఏం చేసింది, సంఘం మధ్యలో జాయిన్ అయింది. లోన్ తీసుకున్నది. ఆమె తీసుకున్న రెండు లక్షల లోనుకు ఆమెకి యాభై వేలు మాత్రమే ఇచ్చారు, లక్ష యాభై ఇయ్యలే. అయితే ఇంకోటి ఏంటంటే ఆమె లీడరు. లీడర్ ఏమవుతుంది, లోన్ మొత్తం ఆమె పేరు మీద చూపిస్తుంది, ఇరవై లక్షల లోను. మళ్ళీ కొత్తగా పెట్టిన ఆమెను లీడర్ గురించి ఆమెకు యాభై వేలు ఇచ్చి లోను ఇరవై లక్షలు చూపించింది. నా పేరు మీద ఇరవై లక్షలు నేను తీసుకున్న యాభై వేలకు రెండు ఇరవై లక్షలు ఎక్కడిది అని ఆమె పర్సనల్ లోన్ బిడ్డ పెళ్ళికి పెట్టుకుందామని బ్యాంకుకి వెళ్ళింది. బ్యాంక్కి వెళ్తే అమ్మ సివిల్ చూస్తారు, ఈ మధ్యలో సివిల్ చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ఏమైంది, నీ పేరు మీద ఇరవై లక్షల లోన్ చూపిస్తుందమ్మా, అది క్లియర్ చేసుకొని రాపో లోన్ ఇస్తా అన్నాడు. ఇంకా ఆమె వచ్చి లబో దిబో మొత్తుకుంటాను, నాకు ఇరవై లక్షల లోన్ ఎక్కడిది, నాకు నేను లీడర్గా ఉండనన్నా, నా పేరు మీద యాభై వేలు తప్ప నేను ఒక్క రూపాయి కూడా నా పేరు మీద లేదు, ఇప్పుడు నా బిడ్డ పెళ్లి చేయాలి, మీరు కడతారా నేను జావనా అన్నంత గొడవ పెద్దగా చేసింది. సరే తర్వాత ఆమె ఏం చేసిందంటే సభ్యులందరూ కలిసి ఆమెకి ఏమి లోన్ అయితే పెండింగ్ ఉందో కట్టించి ఆమె ఆమెకు చేసిర్రు. కానీ చాలా ఇబ్బంది అవుతుంది, మీరు కూడా జాగ్రత్తగా గ్రూపులో తీసుకునేటప్పుడు జా ఇప్పుడు సివిల్ చూస్తున్నారు, మీకు ఎన్నో విధాల అవసరాలు వస్తాయి, తీర్మానం ఉండాలి మెయిన్. నువ్వు తీసుకున్న లోనుకు తీర్మానం ముఖ్యంగా ఉండాలి. అది లేనప్పుడైతే పాపం ఇప్పుడు ఆమె తెలివిగా మళ్ళీ వచ్చి అడిగి, ఆమె ఒక చిన్నపాటి ఉద్యోగం చేస్తుంది, ఆమె ప్రైవేట్ ఉద్యోగం ఆమె చేస్తుంది కాబట్టి తెలివిగా అడిగి బయటపడ్డది. తెలివిగా అడగనోళ్ళ పరిస్థితి మాత్రం ఆ ఇరవై లక్షలు మీ పేరు మీదనే పడతాయి. సంఘంలో మధ్యలో చేరేటప్పుడు రూల్స్, రెగ్యులేషన్స్, తీర్మానం అన్నీ కరెక్ట్గా తీర్మానం మెన్షన్ తీర్మానంలో ప్రతి ఒక్క అక్షరం రాపించుకున్న తీర్మానం దగ్గర పెట్టుకోవాలి. లేకపోతే మీరే కట్టాల్సి ఉంటుంది. అక్కడ ఎవ్వరు కూడా ఏం చేయలేరు, ఏం మాట్లాడారు, నువ్వే కదమ్మా లీడర్ ఉంది, నువ్వే కదమ్మా సంతకం పెట్టింది అని అంటారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏమీ చేయలేరు. చచ్చుకుంటే ఇరవై లక్షలు కట్టాల్సి వస్తుంటుంది. ఏది ఉన్నా కూడా ప్రతి లోన్ తీసుకున్న ఏ సంఘం వాళ్ళకైనా నేను చెప్తున్న తీర్మానం మెన్షన్ చేయాలి. ఎవరికి ఎంత ఇస్తున్నారు, నెలకి ఎంత కడుతున్నారు అనేది తీర్మానంలో ఉన్నట్లయితే ఏ సభ్యురాలు కూడా సంఘంలో చేరడానికి భయపడదు, నష్టపోదు. మనం ఇంత వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఒక్కసారిగా ఆ విషయాలు తెలిస్తే వాళ్ళు గుండె పోటు వచ్చిపోతుంది కదా. అందుకే చెప్తున్నా, మధ్యలో సంఘం మధ్యలో చేరేటప్పుడు అన్ని విషయాలు తెలుసుకొని చేరాలి. అర్థమైంది అనుకుంటా. అర్థం కాని వాళ్ళు ఇంకా కూడా కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఏమన్నా ఉన్నా కూడా మీకు వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.